ఆ, ఏం లేదు, మ- రేపు ఆ, ఒక ముహూర్తం ఉంది. గుమ్మడి నర్సయ్య అని ఒక బయోపిక్ చేస్తున్నాను. ఫస్ట్ టైం తెలుగు మెయిన్ లీడ్గా చేస్తున్నాను. ఆ, ఇప్పుడు ఒక ఫిలిం, బాలకృష్ణ ఫిలిం హండ్రెడ్ ఫిలింది ఒక ఒక సాంగ్ చేస్తాను శాతకర్ణిలో. తర్వాత ఆ, ఇప్పుడు పెద్దిలో విత్ రామ్ చరణ్ ఆ, ఒక స్పెషల్ రోల్ చేస్తున్నాను. ఇప్పుడు గుమ్మడి నర్సయ్యగా ఆ, వస్తున్నాను ఇక్కడ ఫస్ట్ టైం ఒక బయోపిక్ చేస్తున్నాను.
నమస్కారం సార్.
డైరెక్ట్ వాడే డైరెక్ట్ చేస్తాను.
డైరెక్ట్. ఓకే సార్, మీ పేరు సార్?
సార్, నా పేరు పరమేశ్వర్ హివ్రాలే. ఆ, మాజీ ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే gummadi narsaiah గారు ఉన్నారు కదా, తన పైన జీవిత చరిత్ర మీద ఒక బయోపిక్ వస్తుంది కదా, నిజం సారే మెయిన్ లీడ్గా చేస్తున్నారు.
ఓకే
సో అది ఆ ఇనాగ్రేషన్ ఏదైతే ఉందో, ఓపెనింగ్ ఉందో, ఆ ఓపెనింగ్ కోసం సార్ విజిట్ చేశారు. అమ్మవారి దర్శనం చేసేసుకొని ప్రజల మధ్యలోనే ఆ పాల్వంచలోనే ఈవెంట్ ప్లాన్ చేశారు సార్. సో సార్ అడిగారు అనమాట, ఈవెంట్ యాక్చువల్ హైదరాబాద్లో ప్లాన్ చేసాం. సార్ అడిగారు అనమాట, సో ఎక్కడ ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి హైదరాబాద్లో ప్లాన్ చేస్తున్నారు సార్ అన్నారు. దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి, దేవుడిని మనం పిలుచుకోకూడదు, మనమే దేవుడి దగ్గరికి వెళ్దామని చెప్పి అక్కడికే వెళ్తున్నాం సార్. అక్కడే
సార్, బడ్జెట్ ఎంత సార్? సినిమా బడ్జెట్ ఎంత ఉంటుంది?
సో అది అంత ప్రొడక్షన్ హౌస్ చూస్తుంది.
ప్రేక్షకులు మీ సినిమా ఎలా ఆదరిస్తారని మీరు ప్రేక్షకులు మీ సినిమా ఎలా ఆదరిస్తారు?
ఆ, ఒక మంచి మంచి అన్నుడు ఆదరిస్తారండి, నో డౌట్ అబౌట్ it.
మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు సార్.
బాగాలేదండి, అప్- ఇప్పుడు నేర్చుకుంటాను.
లేదు సార్, చాలా
తర్వాత నెక్స్ట్ టైం కొట్టేస్తానండి.
Okay sir, thank you sir.
Thank you.